ఘాట్లో ఈ ఆశ్రమంలో కూర్చున్నప్పుడు 2-3 రోజులకి ఒక లాయర్ గారు వచ్చాడు. ఆ లాయర్ గారు వచ్చి, ఏమిటి స్వామి ఇక్కడ ఉన్నారు ఏమిటి అని. నేను చాలా రోజు ఇటు వెళ్తూనే ఉంటాను, ఎవరో పట్టి లాగినట్టుగా ఇవాళ అనిపించింది, ఇక్కడ నీ దగ్గరికి వచ్చాను, నీతో పరిచయం చేసుకుందామని వచ్చాను, ఏమిటి ఏ సంగతి? ఇలా నేను హోమం చేసుకోవటానికి వచ్చానయ్యా, కాశీలో హోమాలు చేసుకుంటున్నాను. అవును, కాశీ ఘాట్లలో ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క కథ ఉంది తెలుసా నీకు అని. అవునవును, నాకు లలిత ఘాట్లో ఇలా అనుభవంగా ఉంది అన్న. ఆ లలిత ఘాట్ పక్కనే రాజేశ్వరి టెంపుల్ అనే ఒక టెంపుల్ ఉందయ్యా, రాజేశ్వరి దేవత టెంపుల్ అది ఉన్నది అన్నాడు. అవునా అన్న. ఏమిటి ఆ కథ అన్న. అంటే ఒక మార్వాడికి పిల్లలు లేరట, గుజరాత్లో ఉన్నటువంటి మార్వాడికి పిల్లలు లేరు. లేకపోతే ఎవరో చెప్పారు, నువ్వు కాశీ వెళ్ళు, అక్కడ సాధువులు ఉంటారు, వాళ్ళ దయ కలిగితే వాళ్ళ అనుగ్రహం కలిగితే పిల్లలు కలుగుతారు నీకు, వెళ్ళమని చెప్పారట. సరే, అతను వచ్చాడు. వచ్చి ఎవరిని కలవాలో తెలియక ఎక్కడో ఒక సాధువు కనబడితే ఆ సాధువు దగ్గర వాడు గోడు చెప్పుకున్నాడు, అయ్యా నాకు పిల్లలు లేరు, ఇలా సంతానం కోసం వచ్చాను. ఆ సాధువు అన్నాడు, నీకు పిల్లలు కలుగుతారు, నీకు కలిగినటువంటి పిల్లల్లో మొదటి సంతానాన్ని నాకు తెచ్చి ఇచ్చేయాలి నువ్వు, అలా ఇస్తానంటే నీకు పిల్లలు కలుగుతారు అన్నాడు. ఈయన మొదటి సంతానం అంటున్నాడు అంటే రెండో వాళ్ళు ఎవరో ఉంటారన్నమాటే కదా, సరే అలాగే స్వామి తెచ్చేస్తానన్నాడు అని మర్చిపోయాడు. ఆయన మర్చిపోయాడు, ఈయన మర్చిపోయాడు. ఆ వ్యాపారి వెళ్ళిపోయాడు, వ్యాపారం చేసుకుంటున్నాడు. కొంతకాలానికి ఆయనకి మొదల ఒక ఆడపిల్ల పుట్టింది, తర్వాత ఒక మగపిల్లాడు పుట్టాడు. ఈ మగపిల్లాడు పుట్టిన తర్వాత సాధువు కలలో కనబడ్డాడు ఆయనకి. కనబడి నాకు ఇస్తానన్నది ఏది ఇవ్వలేదే అన్నాడు. ఇదేమిటి ఇలా అడుగుతున్నాడు అనుకొని జ్ఞాపకం వచ్చింది. సరే మళ్ళీ ఈ సాధువు దగ్గరికి వచ్చి క్షమార్పణ చెప్పి ఏదో కొంత డబ్బిచ్చిపోదాంలే అని వచ్చాడు. వస్తే ఆ సాధువు అన్నాడు, ఆ బిడ్డ నీ బిడ్డ కాదు, నాకు ఇచ్చేసాయి అన్నాడు. నువ్వు సాధువి, ఆడపిల్ల, ఈ పిల్లని నీకు ఎలా ఇవ్వను, నీకెందుకు నీకు ఇవ్వాలి అంటే, అలా కాదు నాకు ఇచ్చేసాయి, నాకు దత్తత ఇచ్చినట్టుగా నాకు ఇచ్చేసాయి నువ్వు అన్నాడు. సరే ఈయన ఏమీ చేయలేక ఆ పిల్లకి ఇవ్వవలసిన ఆస్తి కూడా దత్తత పత్రంలో రాసి ఈ సాధుకి దత్తత ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఈ పాప దగ్గర ఈయన దగ్గర ఉన్నది. ఆయన ఒకరోజు ఈ సాధువు పాపని ఆ పైన పద్మకుండం, పద్మకూపం అనే ఒకటి ఉంటుంది, అందులో పద్మాలు ఉన్నటువంటి ఒక బావి లాంటిది అనమాట. ఈ లలిత ఘాటికి పక్కన ఉండేటువంటిది. ఆ మెట్ల మీకు ఆ పిల్లని మెట్లపై నుంచి పైకి వెళ్ళిపో నువ్వు అన్నాడు.
ఆ పిల్ల పైకి వెళ్ళిపోతుంది. ఈయన పద్మకూపంలో ఉన్నటువంటి నీళ్లు తీసుకొని ఆ పిల్ల మీద వెనక నుంచి జల్లాడు. జల్లితే ఒక శిలలాగా అయిపోయింది ఆ పిల్ల, ఒక పాలరాతి విగ్రహంలాగా అయిపోయింది. ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి పైన ప్రతిష్ఠించాడయ్యా. ఇప్పుడు నువ్వు గనక అక్కడికి వెళ్ళి చూస్తే ఆ రాజరాజేశ్వరి 8 ఏళ్ల పిల్లలాగా ఉంటుంది, అది అక్కడ విగ్రహం అన్నాడు. ఓహో, ఇంత విశేషం ఉన్నదే అనుకొని సరే అక్కడికి వెళ్ళి ధ్యానం చేయి, నీకు తెలుస్తుంది అని. సరే మా ఆవిడని కూడా వేసుకొని అక్కడికి ధ్యానానికి వెళ్ళాం. ఆ లలితగా ఆ రాజేశ్వరి టెంపుల్లో. ఆ టెంపుల్లో కూర్చోగానే ఈవిడికి ఆ వైబ్రేషన్స్ తట్టుకోలేకపోయింది. గందరగోళం గందరగోళం అయిపోయింది, శరీరం బిగిసిపోయి చాలా హడావిడైంది. నేను ధ్యానంలో కూర్చున్నా. ఈ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక చంటి పిల్ల వచ్చి ఒళ్ళో కూర్చున్నట్టుగా నాకు అనిపించింది. ఓహో, ఈ సాధువు చెప్పినాడు కదా చిన్నపిల్ల ఉంటుంది అన్నాడు, ఆ చిన్నపిల్ల వచ్చి ఒళ్ళో కూర్చుందిగా ఉన్ను అనుకున్నాను. నేను అలా ధ్యానం చేసుకుంటున్నా. ధ్యానం అయిపోయి ఈవిడ గందరగోళం చేస్తుంటే పక్కన వాళ్ళందరూ కూడా ఆవిడ్ని స్వస్థపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తే నిజంగా నా ఒళ్ళో ఒక 3 ఏళ్ల పిల్ల కూర్చుని నా గడ్డంతో ఆడుకుంటోంది. నిజంగా కూర్చుంది పిల్ల, 3 ఏళ్ల పిల్ల. ఎవరు వాళ్ళ తాతగారు అనుకున్నదో ఎవరో మరి అక్కడికి వచ్చిన గుళ్ళోకి వచ్చిన పిల్ల, ఆ 3 ఏళ్ల పిల్ల కూర్చుని గడ్డం దూతూ ఆడుకుంటోంది. ఆ పిల్లని చంకనేసుకుని పక్కకు వచ్చి వాళ్ళకి అప్పచెప్పాను. ఇదేమిటిది, నేను ధ్యానంలో చూసినట్టు పిల్ల కూర్చున్నట్టుంటే ఇక్కడ ఒళ్ళో కూర్చుని ఉందేంటి అనుకుంటున్నాను. విజయవాడ వెళ్ళి లలితా సహస్రనామం గురించి ఉపన్యాసం చెప్తున్నా. అక్కడ చెప్తుంటే, ఉపన్యాసం చెప్తుంటే పక్కన నా ఫ్రెండ్ ఒక ఆయన రాంబాబు అని ఆర్టిస్ట్ అతను. ఆ ఆర్టిస్ట్ ఒక బొమ్మ వేశాడు. ఆ బొమ్మ ఎలా వచ్చింది, నా ఒళ్ళో అమ్మవారు కూర్చున్నట్టుగా ఆ బొమ్మ గీసి తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. అట్టెట్టెట్టెట్టే, ధ్యానంలో చూసినటువంటి పిల్ల ఫిజికల్గా కూర్చోవటం ఏంటి, ఆ ఫిజికల్గా కూర్చున్న పిల్ల ఇతనికి కనబడి ఆ బొమ్మ రావటం ఏమిటి అని ఆశ్చర్యపడిపోవటం తప్ప, ధ్యానానుభవాలకి ఆశ్చర్యపడటం తప్ప దానికి ఇలా ఎందుకు ఏమిటి అన్నది ప్రశ్న లేదు.